సుప్రసిద్ధ రచయిత రావి కొండలరావు గారు వీరు రచించిన ఒక కథ నీతి. ఈ కథలో రంగన్న పాత్ర స్వభావాన్ని మీ ముందుంచుతాను. రంగన్న ఒక రిక్షా కార్మికుడు, నిజాయితీపరుడు. ఒకరోజు రామ్మూర్తి అనే చిన్న గుమస్తా చెల్లి పెళ్లికి బయలుదేరుతాడు. రైలు బండికి సమయం అవటం చేత రిక్షా రంగన్నను పిలిచి త్వరగా పోనిమ్మంటాడు. రామ్మూర్తి దగ్గర బంగారు నగలు, డబ్బులు ఉన్న పెట్టెతో పాటు మరో రెండు సంచులు ఉన్నాయి. వేగంగా వెళ్ళకపోతే అందుకోవలసిన రైలు ఎక్కలేకపోతాననే ఆతృతతో రామ్మూర్తి తొందరగా వెళ్ళు అని రంగన్నను ఒత్తిడి చేస్తాడు. వేగంగానే స్టేషన్కి చేరుకున్నాక రామ్మూర్తి హడావుడిగా రంగన్నకు డబ్బులిచ్చి నగలు డబ్బులు ఉన్న పెట్టెను రిక్షాలోనే మర్చిపోతాడు. అది గమనించని రంగన్నకు వెంటనే మరో బేరం కుదిరి వెళ్ళిపోతాడు. లోపలకు వెళ్ళే చూసుకుంటే రామ్మూర్తి నగలుంచిన పెట్టె లేకపోవటం గుర్తించి కంగారు పడుతూ బయలుదేరి వచ్చి చూస్తే రిక్షా ఉండదు, పెట్టె ఉండదు. ఏం చేయాలో తోచక అక్కడే ఉన్న పోలీసులకు ఫిర్యాదిచ్చి అదే రైలులో అదే రైలుకు బయలుదేరి గమ్యస్థానానికి చేరుకుంటాడు రామ్మూర్తి. రిక్షాలో పెట్టె ఉండటం గమనించి ఉన్న రామ్మూర్తిదే అని గుర్తు తెచ్చుకొని ఆ పెట్టె ఇవ్వడం కోసం స్టేషన్కి బయలుదేరతాడు రిక్షా రంగన్న. దారిలో ఒక తల్లి నా బిడ్డ ప్రమాద స్థితిలో ఉంది, ఆసుపత్రికి తీసుకువెళ్ళమని ప్రాధేయపడగా కాదు అనలేక జాలి హృదయంతో రంగన్న వారిని ఆసుపత్రికి చేరుస్తాడు. మరో వృద్ధురాలిని గమ్యస్థానానికి చేరుస్తాడు. అలా ఆలస్యం అయ్యేసరికి రైలు స్టేషన్లో రామ్మూర్తి ఉండడు. రంగన్నకు ఒక ఆలోచన తట్టడంతో రామ్మూర్తి రిక్షా ఎక్కిన ఎక్కి ఇంటికి వెళ్తాడు. అక్కడ ఎవరో ఉండరు, తాళం వేసి ఉంటుంది. నిరుత్సాహపడిపోయి పొద్దు పోయిందని ఇంటికి చేరుకుంటాడు రంగన్న. ఇదంతా అన్నం వండుతూ ఉన్న భార్యకు తన దగ్గర కూర్చొని చెప్తాడు రంగన్న. పోలీస్ స్టేషన్లో పెట్టె అప్పగిస్తే బాగుండేది అని రంగన్న భార్య అంటే, దానికి సరే ఉదయాన్నే వెళ్ళి అలాగే చేస్తానంటాడు రంగన్న.
ఇప్పుడే వెళ్ళి పోలీసు వానికి పెట్టె అందిద్దామన్నా భార్య మాటలకు రంగన్న, నువ్వు చెప్పింది నిజమేనే, కానీ ఇప్పటికి ఓపిక లేదే, ఇవాళ బేరాలు బాగానే దొరికాయనుకో, ఆ డబ్బుల కోసం తిరగడంతో మరి కొంత అలుపు వచ్చేసింది. తెల్లారి లేస్తూనే ముందు స్టేషన్కే వెళ్ళి పోలీసు వాళ్ళకి పెట్టె ఇచ్చేసి అప్పుడు బేరం ఒప్పుకుంటాను అని అంటాడు రంగన్న. ఈ మాటలు అతని నిజాయితీని తెలియజేస్తాయి. ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి వేళ గాఢ నిద్రలో ఉన్న రంగన్న ఇంటికి పోలీసులు వచ్చి ఇల్లంతా సోదా చేసి పెట్టెను గుర్తిస్తారు. రంగన్నను ఒక దెబ్బ కొట్టి జబ్బ పట్టుకొని బయటికి లాక్కుపోతారు. రంగన్న అతని భార్య ఎంత మొత్తుకున్నా బతిమాలినా వినలేదు. రంగన్నను జీపులోకి ఎక్కించి తీసుకుని వెళ్ళిపోతారు పోలీసులు. ఇది కథలో రంగన్న పాత్ర. ఈ నీతి కథలో రంగన్న పాత్ర చిత్రీకరణ పాఠకునికి తన్మయత్వానికి లోను చేస్తుంది. రంగన్న మాటలు మనస్తత్వం గ్రహించిన పాఠకుడు అతడిని పోలీసులు వచ్చి కొట్టి తీసుకువెళ్తుంటే పాపం అనక మానడు. ఆ కార్మికుడు పడిన ఆవేదనను పాఠకుడు అనుభవిస్తాడు. అలా పాత్ర నిర్మాణం చేయటం రచయిత ప్రతిభ వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. రంగన్న లాంటి పాత్రలు మనకు నిత్యం జీవితంలో కనిపిస్తాయి. తప్పు చేయకపోయినా కొందరు దురదృష్టవశాత్తు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అందుకు తార్కాణమే ఈ రంగన్న పాత్ర. ఇలాంటి వారు మనకు జీవితంలో అప్పుడప్పుడు తటస్థపడటం విదితమే. ధన్యవాదాలు.